1985లో చంద్రశేఖరరావు గారు సిద్దిపేట ఎమ్మెల్యే గెలిచిన నాటి నుంచి ఈ దాకా 2024 దాకా 39 ఏళ్ల వేళ ఒకటే కుటుంబం ఈ సిద్దిపేట నియోజకవర్గాన్ని పాలిస్తూ వచ్చింది. 39 ఏళ్ల పాలన తర్వాత నంగునూరుకు వచ్చి గ్రామ పంచాయతీ బంగ్లా ఉందంటే కొత్త గ్రామ పంచాయతీ భవనం కూడా కట్టుకోలేని పరిస్థితులలో నంగునూరు ఉండడం అనేది మీ హరీష్ రావు గారి పనితీరుకి నిదర్శనంగా మనం అందరం కూడా ఆలోచించుకోవాలి. ఏం చెప్తారు? kcr అంటే కాళేశ్వరం రావు అని చెప్తారు. మరి నంగునూరులో నేను వస్తుంటే చూసిన ఒక్క చెరువులో నిండా నీళ్లు వెలువడతలేవు. కాలువలు సిద్దిపేటకే మొదలవుతాయని చెప్పిండు హరీష్ రావు. సిరిసిల్ల పోయి సిరిసిల్లకు ముందుగా వస్తాయి అన్నాడు. కాలువల కోసం భూములు ఎంత తీసుకున్నారో, రైతులకు ఎన్ని పైసలు ఇచ్చిండో, ఎన్ని కాలువలు వచ్చాయో మా నంగునూరు రైతన్నలకే తెలుసు. నేను కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. ఏమన్నా మాట్లాడదామంటే, ఆయనకు ఎదురు పోదామంటే ఏం కేసులు పెడతారో తెలియదు, ఏం చేస్తారో తెలియదు. కాబట్టి అందరూ కూడా ఊపిరి బిగబట్టుకొని బతుకుతున్నారు. కానీ ఇలా మీరు ఒకటి ఆలోచించాలి. ఊర్లలో సామెత చెప్తారు, పొట్టెంతల పొరుగు కొడితే పొరుగంతల ఎవరు కొడతారు? ఎవరు కొడతారు? పోషవ తల్లి కొడుతుంది. మరి నంగునూరు పోషవ తల్లులు ఎలా పొరుగంతల కొట్టాలని చెప్పి నేను మీ అందరూ కూడా సవినయంగా అప్పీల్ చేస్తా ఉన్నా. ఈ ఎలక్షన్లు చంద్రశేఖరరావు ఎలక్షన్లు రావు, కవితమ్మను తీహార్ జైలుకి వెళ్ళి బయటికి తెచ్చేందుకు జరుగుతున్న ఎలక్షన్లు కావు. ఈ ఎలక్షన్లు హరీష్ రావు మెజార్టీ కోసం జరుగుతున్న ఎలక్షన్లు కావు. ఈ ఎలక్షన్లకి టిఆర్ఎస్ పార్టీకి సంబంధం లేదు, టిఆర్ఎస్ పార్టీకి పొత్తు లేదు. హరీష్ రావు అడుగుతున్నాడు, raghunandan rao దుబ్బాకలు ఓడిపోయినావు కదా, మెదకులు ఎట్లా గెలుస్తావు అని అడుగుతున్నాడు. చెప్పాలి, నంగునూరులోనే చంద్రశేఖరరావు నమ్మిన కోనాయిపల్లి వెంకటేశ్వర స్వామిని నేను కూడా నమ్ముతా, ఆడికేలా చెప్పుదామని వచ్చిన నంగునూరుకే వచ్చిన. raghunandan rao మెదక్ దుబ్బాకలు ఓడిపోయింది ఎంత నిజమో, చంద్రశేఖరరావు అనే brs party అధ్యక్షుణ్ణి kamareddy లో బండకేసి కొట్టింది కూడా ఈ కాషాయం జెండా తప్పితే వేరే జెండా కాదనేది హరీష్ రావుకి తెలవాలి. మరి మామ ఓడిపోవాలని హరీష్ రావు ఏమన్నా kamareddy లో పనిచేసిండేమో నాకు తెలియదు. ఎందుకంటే అల్లుని బుద్ధులు ఎట్లుంటాయో మీకు అందరికీ తెలిసినటువంటి విషయమే. నేను ఎక్కువ మాట్లాడదలుచుకోలేదు. పాత వాళ్ళని కనబడనీయలేదు నంగునూరులో. పాత నాయకులు పాపం ఆ కోనాయిపల్లి గుడికాడికి వస్తుంటే మల్లన్న కనబడ్డాడు. వెనుకడికి kcr ఉన్నప్పటి నుంచి పాదం మీద మల్లన్న మీ నంగునూరుకి మండల అధ్యక్షుడు ఉండే, కనబడనిత్తుండే హరీష్ రావు. పాత వాళ్ళు ఎవరైనా కనబడుతుర్రా? జై తెలంగాణ అన్నోళ్ళు ఎవరైనా కనబడుతుర్రా? సారుకు నచ్చిన వాళ్ళు నలుగురే కనబడతారు, ఆ నలుగురే మంచిగా అవుతారు తప్ప మిగతా వాళ్ళందరూ ఎట్లున్నారో చూడాలి. మా అక్క చెల్లెళ్ళు చూస్తే నేను అనుకున్నా మస్తు బంగారం మెడలు వేసుకొని వస్తారేమో మా అక్క చెల్లెళ్ళు మీటింగ్ అని అనుకున్నా. ఎందుకంటే చంద్రశేఖర్ రాయుడు 1985కి ఏలుతున్న గడ్డ కదా, వ్యవసాయం చేస్తే ఎకరానికి కోటి రూపాయలు వస్తాయి కదా, మరి మా అక్క చెల్లెళ్ళు అంతా మంచుకున్నారేమో, వీళ్ళ కడుపు సల్లంగా ఉండా నన్ను దీవించమని ఆశీర్వదించమని అడుగుదామని వచ్చిన. చాలా మందికి నల్ల పూసలు తప్ప మెడలో మాసం బంగారం కనబడతలేదు. బువ్వ ఉడికిందా లేదా అంటే అవల మెడలు చూస్తే తెలుస్తాయి, తెలుస్తాయా తెలియదా? అవ రెండు మెతుకులు చూస్తే బువ్వ ఉడికిందా లేదా తెలుస్తాయి. ఈ రెండు మా అక్క చెల్లెళ్ళు 1000 మంది ఉంటే 800 మందికి పసుపు తాడు తప్ప మెడలో పుస్తల తాడు బంగారంది లేదు. ఇది 39 ఏళ్ల చంద్రశేఖరరావు గారి కుటుంబ సభ్యుల పాలన తర్వాత నంగునూరు ఏమంటాడు, ఏదో నామినేషన్ వేసేది ఉన్న విమానం వేసుకొని యాడికొస్తాడు? సప్పుడు యాడికొస్తాడు? కోనాయిపల్లి వెంకన్న స్వామి దగ్గరికి వస్తాడు. అరే వెంకన్న స్వామికి వడ్డీ కడతారు కానీ మా నంగునూరు అక్క చెల్లెలకు కూడా వడ్డీ కట్టాలా కట్టద్దా చంద్రశేఖరరావు? కట్టాలా వద్దా? వద్దా? మా చెల్లెని బతుకమ్మ ఆడిపోయిందని తోలి సారు అంటే ఏం ఆడిపించేందుకు తోలిచ్చిండు? ఏం ఆడిపించిండు? తెలంగాణలో జాతరలో చెల్లెకు పైసలని సారా దుకాణం తీసుకుపోయి ఏడబెట్టింది చెల్లె? ఏడబెట్టిందమ్మా? ఏడబెట్టింది? బతుకమ్మ ఆడినా ఆడకుండా మనం బాధపడం, పైసలు ఇచ్చినా ఇవ్వకుండా బాధపడం. కానీ తెలంగాణలో ఎవరైనా ఆడపిల్లలు బీరి షాపులు, బ్రాండి షాపులు, సారా దుకాణాలు పెడతారా? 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 తప్పెవరిని? ఇంట్లో పిల్లలు తప్పు చేస్తే ఎవరికి శిక్ష వేయాలి? ఎవరికి వేయాలి? ఎవరికి వేయాలి? మరి బిడ్డ పక్కదారికి పోయి లిక్కర్ దందా చేసిందంటే దానికి కారణం ఎవరు? మీ పిల్లగాడు స్కూల్ కోలేదు, దొంగ పనులు చేసిందంటే తప్పు తల్లిదండ్రులు అయితదా కాదా? అయితదా కాదా? ఇక తెలంగాణలో ఏం వ్యాపారం దొరకలేదని చెల్లె తెలంగాణ ఇజ్జతు ఢిల్లీ గల్లీలలో తీసి ఇలా యాడుంది చెల్లె? యాడుంది? యాడుంది? ఇంకో 2 రోజులు అయితే ఆ ఇంట్లో అందరూ కూడా అడిగే పోతారు. ఎవరున్నారు? బీహార్ జైలుకి పోతారు. తప్పు చేసిన వాళ్ళు ఎవరైనా, నేను చెప్తలేని మాట చంద్రశేఖరరావు గారే చెప్పారు, తప్పు చేసిన వాడు ఎవరైనా ఎవరుండాలి? శ్రీకృష్ణ జన్మస్థానంలో ఉండాలని చెప్పిండు. ఒక్కరు పోయిండ్రు. ఇక కాళేశ్వరం మీ సార్ చెప్తారు, హరీష్ రావు సారు, అరే ఎగిరెగిరి పడి కట్టిండు, నెత్తికో హెల్మెట్ పెట్టిండు, పొద్దుగల బూట్లు వేసిండు. ఏం కడుతున్నావు హరీష్ అన్న అంటే కాళేశ్వరం కడుతున్నా అన్నాడు. వచ్చిన కాళేశ్వరం నీళ్లు నంగునూరుకి? వచ్చిన కాళేశ్వరం నీళ్లు? కాలువలకు భూములు పోయినాయా పోలేదా? కాలువలకు భూములు పోయినాయా పోలేదా? మరి కాలువలలో నీళ్లు వచ్చినాయా? ఇట్లా నువ్వు కోనాయిపల్లి కాడికి వెళ్ళి ఇటు తోలుకొస్తే ఒక తొవ్వ పడేస్తుంటే కాలువ కనబడ్డది. పిచ్చి చెట్లు మొలిచినా తప్ప దాంట్లో సిమెంట్ లైనింగ్ లేదు. గుంటెడు నీళ్లు లేవు, గంటెడు నీళ్లు లేవు ఆ కాలువ లోపల. నేను వస్తుంటే ఏం కనబడ్డాయి అంటే ఈయనకి పామాయిల్ తోటలు పెట్టించిండు. ఎవరో కంపెనీ అంతా మాట్లాడుకొని ఖమ్మంకెళ్ళి నంగునూరు కంపెనీ తెచ్చినా అని పామాయిల్ తోటలు తప్ప ఇక్కడ ఏం కొత్త కనబడలేదు.
ఏమన్నా మాట్లాడితే మా హరీష్ అన్న 6 అడుగులు ఉన్నాడు, మా హరీష్ అన్న మంచిగా చేస్తున్నాడు, ఏం చేస్తున్నాడు అనేది ఒకసారి ఆలోచించాలి. ఎవరిని మాట్లాడనియడు, ఎవరిని ఎదగనియడు. ఎదుగుతుంటే నెత్తి మీద చెడగోపురం పెడతాడు, జరంత తెల్ల కనబడితే వారి మీద కేసులు పెట్టిస్తాడు, వాళ్ళని జైలుకి ఎట్లా పంపాలని చూస్తాడు. అరే చేతనైతే ప్రతిపక్షాన్ని ఉంచి కొట్లాడాలి, కానీ వేరే పార్టీలో ఎవరన్నా ఉండేది పొద్దు గడకలవని నయాన్నో భయాన్నో పోలీసులను పంపో అమీన్ సాబుని పంపో కండువా మారుస్తారు తప్ప ఇంకొకటి చేత కాదు ఆయనకి. అడిగేటోడు ఉంటే హరీష్ రావు రాడు అంబేద్కర్ బొమ్మ కాడికి, బాబు జగజీవన్ రావు బొమ్మ కాడికి రాడు. ఎవరు లేకపోతే వెనక రెండు ముంగట రెండు జీబులు పెట్టుకొని వచ్చి మస్తు ముచ్చట చెప్పిపోతాడు. బాగున్నావా బుడ్డ అని భుజం మీద చెయ్యేస్తాడు, పొద్దుగాని పోలీస్ స్టేషన్ కు పంపిస్తాడు ఎవరైనా గట్టిగా మాట్లాడితే. ఇది హరీష్ రావు గారి నైజం. ఒక్కసారి ఆలోచించండి, మోడీ గారి హయాంలో మీకు ఇక్కడ నుంచి నంగునూరు నానుకొని పెద్ద రోడ్డు పోతుంది సిద్దిపేటకెళ్ళి ఎల్కతుర్తి దాకా. హరీష్ రావు ఇయ్యలే పైసలు, kcr గారు వేరే పైసలు. దానికి 1600 కోట్ల రూపాయలు పెట్టి మెదక్ నుంచి దుబ్బాక నుంచి సిద్దిపేట మీదుగా ఎల్కతుర్తి దాకా రోడ్ వేస్తున్నటువంటి పార్టీ, రోడ్ వేస్తున్నటువంటి ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం. కానీ మీ హరీష్ గారు ఏం చెప్తారు? మేమే ఇచ్చినాం, మా మామనే ఇచ్చిండు, మేమే ఇచ్చినాం. జాతీయ రహదారులు మేమిస్తే వాళ్ళే ఇచ్చినామని చెప్తారు. రైల్వే స్టేషన్ మేమిస్తే నరేంద్ర మోడీ గారి ఫోటోని అంటారు. సిద్దిపేటకు రైలు ఎవరు తెచ్చిర్రాక? ఎవరు తెచ్చిర్రు? హరీష్ రావు తెచ్చిండా? రైలు ఎవరు ఇస్తారు? ఢిల్లీలో ఉన్న వాళ్ళు ఇస్తారు. మరి హరీష్ రావు వేరే పార్టీని సిద్దిపేటకు రైలు ఇవ్వకుండా ఆపిండా మోడీ గారు? కరోనా వచ్చింది, గరీబ్ వాళ్ళ కష్టం రావద్దని ఒక్కొక్కరికి 5 కిలోల బియ్యం 3 ఏళ్ల కూడా ఇస్తున్నటువంటి ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం. ఓట్లు అయిపోయినాక కూడా మళ్ళీ మేమే గెలుస్తాం, ఇంకా 5 సంవత్సరాలు పేదోడికి 3 పూటలు బువ్వ దొరికేందుకు బియ్యాన్ని ఇస్తున్నటువంటి ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి సర్కార్.